Welcome to Gana News. Hyderabad Medchal జిల్లా పద్దెనిమిది అక్టోబర్ నేడు తెలంగాణ బీసీ బంద్ను బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లోని విజయవంతంగా నిర్వహించిన మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇన్ఛార్జ్ తోటకూరి వజ్రేష్ యాదవ్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, చట్టసభల్లో బిల్లు పాస్ చేయాలని, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయాలని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న దొంగ వైఖరిని ఖండిస్తూ అఖిలపక్ష బీసీ నాయకులు అందరికీ సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త బంద్కు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. రాజకీయ రంగాల్లో అవకాశాలు పెరగాలని బీసీ కులగణన నిర్వహించిన రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డికి మరియు కాంగ్రెస్ పార్టీకే దక్కిందని అన్నారు. బీసీలకు రిజర్వేషన్ పెంచాలని మొదటి నుంచి నినాదంగా పెట్టుకుంది బీసీ బంధు ర్యాలీ ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లోని అంబేద్కర్ చౌరస్తా నుంచి ఉప్పల్ డిపో వరకు కొనసాగింది. ఇట్టి బంద్ కార్యక్రమంలో పాల్గొన్న మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ మేయర్ తోటకూర అజయ్, డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్, బొమ్మకు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, మాజీ కార్పొరేటర్ బింగి జంగయ్య యాదవ్ మరియు మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, B C S C S T youth Congress నాయకులు, మహిళా నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొని తెలంగాణ బీసీ బంద్ను విజయవంతం చేశారు. News coverage cameraman Pothuganti Anjaiah, journalist Vidyagoud, Kumbham Somanna Goud.
మెడలు వంచాలనే ఆలోచనతో ఈరోజు బంద్ పిలిపించినాం. అయ్యా, మేము అడిగేది ఏంటంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం మా గౌరవ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ప్రవేశపెట్టినటువంటి అంశం అది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం అసెంబ్లీలో చేసి ప్రవేశపెట్టి కులగణాలు తీసి చేసినటువంటి రిజర్వేషన్కు బీజేపీని ఆమోదించమని చెప్పి చెప్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. దానికి మద్దతుగా ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బీసీ సంఘాలు బంద్ ఇచ్చిండ్రో వాళ్ళందరికీ బీసీ సంఘాలకు మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు బంద్ పిలుపులను సక్సెస్ చేయాలని కోరుతా ఉన్నాం. మేము ఒకటే కోరుతా ఉన్నాం నరేంద్ర మోడీ గారిని, అయ్యా నీ రాష్ట్రంలోనైతే ఏ రకంగా అయితే నువ్వు చేస్తూ ఉన్నావు, దేశంలో తమిళనాడులో ఏ రకంగా రిజర్వేషన్ ఉందో మహారాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టమని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తమిళనాడులో అరవై ఏడు పర్సెంట్ ఇస్తే తప్పు లేదు, కానీ మా రాష్ట్రంలో ఎందుకు ఇయ్యనని చెప్పి నిలదీస్తా ఉన్నాం. దానికి ఎందుకు మద్దతు చెప్పరో భారతీయ జనతా పార్టీ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. బీసీ సంఘాలన్నీ కూడా యుద్ధం చేస్తూ మొన్ననే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టినటువంటి బీ ఏదైతే బిల్లునుందో కేంద్ర ప్రభుత్వము మేము తప్పు చేసినాము, ఏదైతే కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ ఇవ్వట్లేదు కనుక మేము ఇస్తాం అంటున్నారు చెప్తా ఉన్నది. మేము అంటున్నాం మీకు మైనార్టీలు దూరం ఉండొచ్చు, మీరు ఏం చేస్తారో చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ పేద ప్రజలకు మాత్రం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే భారతీయ జనతా జనతా పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చిండ్రు. రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. మరి మీరు ఏం చేస్తున్నారో చెప్పవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మా రాష్ట్రానికి, మన రాష్ట్రానికి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం బట్టి ఎనిమిది పార్లమెంటు సీట్లు గెలిపిస్తే మీరు ఒక్కరోజు కూడా ప్రధానమంత్రితో అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పినాం. ఎందుకు తీసుకోవట్లేదో చెప్పాల్సిన బాధ్యత మీకుంది. లేదు కాంగ్రెస్ పార్టీకే పేరు వస్తుందని మీరు అనుకుంటే, రేవంత్ రెడ్డి గారికో మహేష్ గౌడ్ గారికో పేరు వస్తుందని మీరు అనుకుంటే మీరు ప్రవేశపెట్టి మీరు చేయండి. ఎన్ని ఎన్ని రోజులలో చేస్తున్నారో చెప్పమని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కావాల్సింది ఇక్కడ పేద ప్రజలకు డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది స్వతంత్రం వచ్చి, మరి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి కూడా రిజర్వేషన్ లేక చాలా రకంగా కూడా మా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో మేనిఫెస్టోలో పెట్టింది ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి పెట్టినట్టే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మాట ప్రకారంగా పది సంవత్సరాల్లో మేము తెలంగాణ రాష్ట్రం చూపించినాం. మరి మీరు మొన్ననే చెప్పిండ్రు, మీ ప్రధానమంత్రి చెప్పిండు, మీరందరూ కూడా ప్రధానమంత్రి దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకోండి, తెలంగాణ ప్రజలను తీసుకెళ్ళండి, తీసుకెళ్లి బీసీ రిజర్వేషన్ ఇప్పించాల్సిందిగా మేమందరం కూడా పేద ప్రజల పక్షాన, బీసీ సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో మీరు కనుక రెండు సంవత్సరాలు అయితే ఉంది, మళ్ళీ జమిలీ ఎలక్షన్లు పెడతాం, ఆ ఎలక్షన్లు పెడతామని చెప్పి రాబోయే రోజులలో మీరు కనుక ఈ బీసీ ఉద్యమాన్ని నలభై రెండు పర్సెంట్ కనుక రిజర్వేషన్ ఇవ్వకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కనుక మీకు ఖబర్దార్, ఎవరైతే బీసీలకు వ్యతిరేక శక్తులు ఏవైతే పనిచేస్తూ ఉన్నాయో, మా ఒక ముఖ్యమంత్రి గారు రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా, ముఖ్యమంత్రి గారు రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా రిజర్వేషన్కు ఈరోజు రాష్ట్రంలో రిజర్వేషన్ పెట్టాలన్న ఆలోచనతోని అతను ముందుకు వచ్చాడు. అతనికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మేము కోరుతా ఉన్నాం ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి గారు అక్కడ బీసీ అని చెప్తా ఉన్నాడు. అయ్యా నువ్వు బీసీవేగా, లేకపోతే ఏ వర్గాన్ని అన్నాగా, కానీ మా పేద ప్రజలందరికీ కూడా నలభై రెండు పర్సెంట్ చట్టసభలలో అవకాశం కల్పించమని డిమాండ్ చేస్తూ ఉన్నాయి బీసీ వర్గాలు. ఆర్ కృష్ణయ్య గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా రకరకాలుగా చాలామంది యుద్ధము బీసీ నాయకులు ఎన్నో రోజుల నుంచి యుద్ధం చేస్తూ ఉన్నారు. ఓన్లీ వాళ్ళు దేశంలో ఉన్నటువంటి బీసీల కోసమే మాట్లాడుతూ ఉన్నారు. మీకు కన్ను కాని రావట్లేదా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు భారతీయ జనతా పార్టీని కానీ టీఆర్ఎస్ను కానీ మిగతా రాజకీయ పార్టీలన్నింటినీ కూడా మీతోని మాకు మీ దాంట్లో ఉన్న కూడా బీసీలు ఉన్నారు, అందరు కలిసి రండి, కలిసి సాధించుకుందాం. ఈ బీసీ ఉద్యమాన్ని ఏదైతే ఉందో పేద ప్రజలకు రిజర్వేషన్ కల్పిద్దామని చెప్పి కోరుతూ, మరి మేము ఏదైతే బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలని చెప్పి బంధు పిలిపించిండ్రో వాళ్ళు పూర్తిగా బీసీ సంఘాలకు మద్దతు తెలుపుతా ఉన్నాం. అన్ని కుల సంఘాలు ముందుండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘం దాదాపు వంద సంఘాలు ఉన్నాయి. గౌడ్లు కానీ, ముదిరాజులు కానీ, అదేవిధంగా యాదవులు కానీ, కురుమలు కానీ, పద్మశాలులు కానీ, మున్నూరు కాపులు కానీ, బెస్తలు కానీ, ఏ కులం ఉన్నా సరే రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ మీకు పూర్తిగా రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మద్దతు పలుకుతా ఉన్నారు. మీరందరూ మద్దతు ఇవ్వమని చెప్పి కోరుతూ రాబోయే రోజులలో ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా అయితే సాధించుకున్నామో ఆ రకంగా మన బీసీ కులాలకు కూడా రిజర్వేషన్ సాధించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మొన్న మా దళిత సోదరులు ముప్పై సంవత్సరాలు యుద్ధం చేసిండ్రు, వర్గీకరణ కావాలా వర్గీకరణ కావాలని చెప్పి ఏదైతే ఉద్యమాల ద్వారానే సాధించుకోగలుగుతాం.
రోడ్లే.
ఏం న్యూస్ మేడం ఇది?
Gana Gana.
ఎవరు తీయని మనం తీయాలి.
Slow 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 slow.